హలో హాయ్ అండి. Manasamskruthi by Girija like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, టెర్రస్లో మనం ఎంత చిన్న మొక్కలు పెట్టినా పెద్ద మొక్కలు పెట్టినా ఏవైనా సరే ఆ పువ్వులు కోస్తుంటే చాలా హ్యాపీగా ఆనందంగా అనిపిస్తుంది కదండి. నాకైతే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ చేయండి. చూడండి, ఇవాళ డిసెంబరాలు అయిపో వస్తున్నాయి, అవి కూడా చాలా మంచిగా పూస్తాయండి. నాకైతే మాత్రం స్నానం చేసిన తర్వాత పైకి వెళ్ళి దేవుడి కోసము పువ్వులు కోస్తూ ఉన్నప్పుడు, అబ్బాయి మన తోటలే కదా, మన గార్డెన్లో కదా, ఈ టెర్రస్లో ఇంత బాగా పెంచుకుంటున్నామా అనిపిస్తుంటుంది మనకైతే. మన పువ్వులు, మన చెట్టు పువ్వులు మనం కోసుకుంటూ ఉంటే. చూడండి, డిసెంబరాలు ఎంత బాగున్నాయో కదా. ఇంకా చాలా చాలా పూసినాయి, కానీ డిసెంబర్ నెల అయిపోయింది, జనవరి అయిపోయింది, ఫిబ్రవరికి వచ్చేసాం కాబట్టి మొగ్గలు కూడా చాలా తగ్గిపోయినాయి అనమాట. చూడండి పువ్వులు ఎంత బాగా వస్తున్నాయి కదా. ఇంకా ఇలాగే ఒక వాళ్ళ మందార పువ్వు వచ్చింది, కొత్త మందార పువ్వు ఆ చెట్టుకు తీసుకొని ఈ మధ్య తీసుకున్నాను. కొత్తది మందార పువ్వు వచ్చింది. చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా మంచిగా అనిపిస్తుంది. మరి ఏ దేవుడి ముందు పెడతానో కానీ తీసుకొచ్చి చాలా మంచిగా అనిపిస్తుంది. ఇవి చూడండి మల్టీ కలర్ అనమాట. దీనిలో త్రీ కలర్స్ ఉంటాయి. ఒక ఎల్లో, పింక్, లోపల ఆరెంజ్. లోపలికి ఆరెంజ్ ఉంటుంది చూడండి. ఎడ్జెస్ వచ్చేసరికి వైట్ లాగా కనబడుతుంది, ఆరెంజ్ షేడ్ అయిపోయి వైట్ లాగా వస్తుంది అనమాట. మల్టీ కలర్ చాలా మంచిగా అనిపించిందండి. ఇది సెకండ్ ఫ్లవర్ మాకు వచ్చి, అది చాలా మంచిగా అనిపించింది. ఇలా పువ్వులు కోసుకుంటూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మా టెర్రస్లో నేను ఇలా పువ్వులు కోసుకుంటూ ఉన్నా. అందరూ అంటున్నారు ఒక మొక్కలు వేనా ఇంకా అన్నీ కలిపి పెట్టండి మేడం అని. హ్యాండ్ వర్క్స్ చాలా ఉన్నాయి, అవి పెడతానండి.